హాయ్ ఫ్రెండ్స్ నేను మీ సీతామహాలక్ష్మి ఈనాటి కథలకి స్వాగతం ఈరోజు మనం పెళ్లి మాటలు అనే చందమామ కథని చెప్పుకుందాం ఇది ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథల్లోని ఒక కథ చాలా వందల ఏళ్ల క్రితం కాశ్మీరు దేశంలోని ఒక నగరం సమీపంలో ఒక కొండగుట్ట మీద ఒక రాక్షసుడు పెద్ద భవంతి కట్టుకుని నివసిస్తూ ఉండేవాడు అప్పట్లో అలాంటి రాక్షసులు ప్రపంచమంతా అక్కడక్కడ ఉండేవారు రాక్షసులకు మెదడు చిన్నదైన విపరీతమైన బలం ఉండటం చేత వాళ్ళు మామూలు మనుషులను భయపెట్టి దౌర్జన్యం చేసి శ్రమలేని జీవితాలు గడుపుతూ ఎదురు లేకుండా ఎవరికి భయపడకుండా జీవించగలిగేవాళ్ళు ఎవరన్నా బుద్ధి తక్కువ చేత రాక్షసులను ఎదిరించినట్టయితే వాళ్లకు ఆయువు చెల్లిపోయేది క్రమంగా ఈ రాక్షసులు ఒక్కొక్కరే అంతరించిపోయారు వారిని నిర్మూలించినది చాలా వరకు యుక్తిపరులే ఈ కాశ్మీరు రాక్షసుడు దౌర్జన్యంతో చుట్టుపక్కల వాళ్లను బెదిరించి దోచి అంతలేని బంగారము వస్తువులు సంపాదించాడు ఈ రాక్షసుడు లోకులను కొల్లగొట్టినా అప్పుడప్పుడు మనుషులను చంపినా నగరవాసులకు అంత బాధ కలగలేదు కానీ ఉన్నట్టుండి వాడు నగరంలోకి వచ్చి మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని ఎవరో ఒకరిని కోరేవాడు ఇవ్వమనడానికి లేక ఇచ్చి పెళ్లి చేస్తే ఆ పెళ్ళం ఎంతో కాలం బతికేది కాదు వాడికి ఆహారం అయిపోయేది రాక్షసుడు మరొక పెళ్ళం కోసం వచ్చేవాడు ఇది నగరంలో వాళ్లకు అందులోనూ ప్రత్యేకించి పెళ్లి కాని కన్యలకు పెద్ద పీడాయి కూర్చున్నది ఈ విధంగా ఇరవై నాలుగురు భార్యలను పోగొట్టుకున్న అనంతరం రాక్షసుడు ఇరవై ఐదోసారి పెళ్లాడగోరి నగరానికి బయలుదేరాడు ఒక పేద రైతు పొలంలో పనిచేసుకుంటున్నాడు రాక్షసుడు ఆ రైతును సమీపించి నీ కూతురును నాకిచ్చి పెళ్లి చెయ్యి అన్నాడు రైతుకు మతిపోయింది అతనికి మల్లిక అనే ఒక కూతురు ఉన్నది ఆ పిల్లకు పెళ్లిడు వచ్చి కొంతకాలమైంది కానీ పేదవాడు కావటం చేత తండ్రి మల్లికకు ఇప్పటిదాకా పెళ్లి చేయలేకపోయాడు నేను ఎల్లుండి రాత్రి మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను అప్పుడు పెళ్లి మాటలు మాట్లాడుకుందాం అని చెప్పి రాక్షసుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు రైతు ఇంటికి వచ్చి రాక్షసుడు అన్నది చెప్పినప్పుడు మల్లిక ఏమాత్రము కలవరపడలేదు నేను చెప్పినట్టు చేసి అనమన్నట్టు అను నాన్న రాక్షసుడు మన సంబంధం వదులుకోవచ్చు ఒకవేళ వదులుకోకపోయినా నీ దరిద్రం తీరిపోవటం మాత్రం ఖాయం అన్నదామె తండ్రితో మల్లిక సలహా పైన ఆమె తండ్రి తన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు చేసి బోలెడన్ని వంట కుందేళ్లను ఒక పీపా ద్రాక్షసారాయిని సంపాదించాడు మల్లిక ఇరుగు పొరుగు ఇళ్లకు వెళ్ళి వందల కొద్దీ నేత బట్టలను అరువు తెచ్చి వాటిని గోడల వెంబడి అరలలో పేర్చిపెట్టింది రాక్షసుడు భోజనానికి వచ్చే రోజున పెద్ద అండా నిండా కుందేళ్ల మాంసం ఎగురు రుచిగా చేసింది రాక్షసుడు భోజనానికి కూర్చునే చోట ఒక పక్కన కూర అండ రెండో పక్కన సారాపీప ఏర్పాటు చేసింది రాక్షసుడు వచ్చాడు భోజనానికి కూర్చున్నాడు కూర దివ్యంగా ఉన్నది నా కోసం పాపం మీకు చాలా ఖర్చై ఉండాలి నేను కాస్త తిండి పుష్టి గలవాణ్ణి భోజన ప్రియుణ్ణి కూడాను అన్నాడు రాక్షసుడు దానిదేముందిలేండి ఎలకలున్నంతకాలము ఖర్చేముంటుంది ఎలకలు చాలకపోతే పిండి కొంచెం జాస్తి చేస్తే సరిపోయే అన్నది మల్లిక ఎలకలతో ఇంత రుచిగా వండావా నేను కట్టుకున్న భార్యల్లో ఒకటి కూడా ఎలకలను వండిన పాపాన పోలేదంటే నమ్ము అన్నాడు రాక్షసుడు తన కాబోయే భార్య పొదుపును మనసులోనే మెచ్చుకుంటూ వాడు పైకి నీకు నేత కూడా వచ్చనుకుంటాను అన్నాడు మల్లిక తన చేతి గుడ్డ పట్టుకున్న చెయ్యి బారజాచి ఇదంతా నేను కిందటి నెల వడికి తయారు చేసిందే అని చెప్పింది ఆమె చెయ్యి చుట్టూ అమర్చిన బట్టల దొంతరలకేసి చాచి ఉండటం చేత ఆ బట్టలన్నీ మల్లికే వడికి నేసిందనుకున్నాడు రాక్షసుడు వాడికి మల్లిక మీద కలిగిన సద్భావం రెట్టింపయ్యింది వాడు తినటం పూర్తి చేసి సారా ఒక లోటాడు తాగి చాలా బాగుంది దీనికైనా డబ్బు బాగా ఖర్చయి ఉండాలే అన్నాడు రైతుతో ఖర్చే ముందు కుళ్ళిపోయిన పళ్ళు సారా తీయటానికి తప్ప మరెందుకు పనికిరావుగా దాని విషయం మా మల్లికే చూసుకుంటుంది అన్నాడు రైతు కుళ్ళిన పళ్ళ నుంచి ఇంత మంచి సారా వస్తుందని నాకు తెలియనే తెలియదు మేం వాటిని పందులకు వేస్తాం మల్లిక కాపురానికి వచ్చాక ఆ పద్ధతి మార్పించేస్తాను మీరు కట్నం ఏ పాటి ఇవ్వబోతున్నారు అన్నాడు రాక్షసుడు మల్లికే పెద్ద కట్నం ఇంకా వేరే కట్నం కూడానా అది కాపురానికి వెళ్ళిపోతే నాకు జరుగుబాటు ఎలా చాలా నష్టం వస్తుంది అందుచేత దాన్ని చేసుకోబోయేవాడు నాకే పెద్ద మొత్తం ఇవ్వవలసి ఉంటుంది ఈ ఊరి పెద్ద షావుకారు భార్య చనిపోయింది కదా మళ్ళీ పెళ్లి చేసుకుందామన్న ఆలోచనలో ఉన్నాడు మల్లికనిస్తే కోరినంత ఇస్తానని అక్కడ ఇక్కడ అన్నాడు కూడాను అన్నాడు రైతు రాక్షసుడి కోపం వచ్చి నాతోనే అంటున్నావా ఈ మాట నేను నీ కూతుర్ని బలవంతాన్ని ఎత్తుకుపోయి పెళ్ళాడితే నువ్వు నన్ను ఆపగలవా అన్నాడు అంటే మీకు మల్లికి సంగతి ఏమీ తెలీదన్నమాట అది మహామకురు మనిషి మొండికేసిందంటే మొక్కల మొక్కలుగా నరికినా సరే ఏ పని చేయదు మంచిగా దాని చేత పనులు చేయించుకోవాల్సిందే గాని అన్నాడు రైతు సరే సరే అంటూ రాక్షసుడు తాను రైతుకు ఇవ్వాలనుకున్న మొత్తం చెప్పాడు చాలదు దానికి రెండింతలైతేనే పని జరుగుతుంది అన్నాడు రైతు రాక్షసుడు ఆలోచించాడు మల్లిక కోసం తాను ఇచ్చేది తిండి కింద తాగుడు కింద త్వరలోనే ఆదా అయిపోతుంది ఎంత ఇచ్చినా నష్టం ఉండదు ఇలా ఆలోచించి రాక్షసుడు తాను మొదట ఇస్తానన్న దానికి రైతు అడిగిన దానికి మధ్యగా ఇంకో మొత్తం చెప్పాడు రైతు రాజీపడి ఒప్పుకున్నాడు అతను యావజ్జీవము సుఖంగా బతకడానికి ఆ డబ్బు చాలును సరే రేపు ఆ డబ్బు తెచ్చిచ్చి మల్లికతో మాట్లాడండి అది ఇప్పుడు పడుకుని నిద్రపోతున్నది అన్నాడు రైతు మర్నాడు ఉదయం రాక్షసుడు సంచిలో డబ్బు తెచ్చి రైతుకిచ్చాడు మల్లిక వాడితో మాట్లాడుతూ నన్ను పెళ్లి చేసుకునేవాడు నా కోరికలు రెండు చెల్లించాలి కాపురం పొదుపుగా జరగగలందులకు నాకొక కొత్తిల్లు నేను చెప్పిన మోస్తరుగా కట్టించి ఇవ్వాలి రెండోదేమంటే ముసలమ్మ బాతులు ఈకలు పీకేటప్పుడు తాజా ఈకలతో నాకొక పరుపు తయారు చేయాలి నేను సుఖంగా నిద్రపోనిదే కష్టించి పని చెయ్యలేను అన్నది ఇంకా నగా నట్రా అడగలేదు నయం అనుకున్నాడు రాక్షసుడు మళ్ళీ మనుషులను పెట్టి కట్టిస్తే డబ్బులు దండగా అనుకుని రాక్షసుడు మల్లిక కోరిన ఇంటిని ఆమె చెప్పే విధంగా తానే కట్టాడు ఇంతలో శీతాకాలం వచ్చింది మల్లిక పరుపు కోసం గుడ్డను సంచి రూపంలో తయారు చేసి మంచు పడటం కోసం వేచి ఉన్నది మంచు పడటం ప్రారంభం కాగానే ఆ ప్రాంతాల వాళ్ళు ముసలమ్మ బాతుల ఈకలు పీకుతున్నది అంటారు త్వరలోనే మంచు కూడా పడసాగింది బాతు ఈకలు రాలుతున్నాయి ఏరుదువు రా అన్నది మల్లిక రాక్షసుడికి కబురు చేస్తూ వాడు వచ్చి మంచు పడుతుండడం చూసి ఎలా ఏరటం అన్నాడు మందమతి పార తీసుకొచ్చి ఈకలు ఎత్తి నా సంచిలో వెయ్యి అన్నది మల్లిక రాక్షసుడు మంచును పారతో ఎత్తి పరుపు సంచిలో వేస్తుంటే సగానికి సగం అప్పటికప్పుడే కరిగిపోతూ వచ్చింది ఎలాగైతేనేం సాయంకాలం అయ్యేటప్పటికీ సంచి నిండింది మల్లిక సంచి మూతి కుట్టేసి ఆ పరుపు మీద దుప్పట్లు పరిచి ఈ రాత్రికి దీని మీదనే పడుకుని ఎంత సుఖంగా ఉంటుందో చూడు రేపు మనం పెళ్ళాడేద్దాం అన్నది అలసి ఉన్న రాక్షసుడు ఆ మంచు పరుపు మీద పడుకున్నాడు వాడు ఎంత ప్రయత్నించినా ఒంటికి వెచ్చదనం మటుకు కలగలేదు పరుపు మీద పరిచిన దుప్పట్లు తడిగా ఉన్నట్టు కూడా వాడికి తోచింది మర్నాడు తెల్లవారి లేచేసరికి రాక్షసుడి శరీరం అంతా తీవ్రంగా బాధపెడుతున్నది ఎముకల దగ్గర నుంచి సలుపుతున్నాయి కదలటానికి కూడా వాడికి తగని బాధగా ఉన్నది పరుపేమో సగం కరిగిపోయింది లాభం లేదు మల్లిక సమర్థురాలే కానీ ఇటువంటి పరుపు మీద పడుకుంటే నాకు చావు తప్పదు అనుకుని రాక్షసుడు ఇంటికి వెళ్ళిపోయాడు మల్లిక వచ్చి పెళ్లి చేసుకుందాం పట్టు అంటుందేమోనని వాడికి హడలు పుట్టుకొచ్చింది రాక్షసుడు వెళ్ళిపోయాడని తెలియగానే మల్లిక రాక్షసుడి ఇంటికి తన తండ్రిని పంపింది రైతు రాక్షసుడి ఇంటికి వెళ్ళి పెళ్లి కూతురు కనిపెట్టుకుని ఉన్నదని లోపలికి కబురు చేశాడు నాకు ఒంట్లో బాగాలేదు పెళ్లాడలేనని చెప్పు అన్నాడు రాక్షసుడు రైతుకు తన నౌకరు ద్వారా జవాబు పంపాడు ఆ నౌకరు తిరిగి వచ్చి వాళ్ళ అమ్మాయికి ఆశాభంగం కలిగించినందుకు పరిహారం ఏమిచ్చుకుంటావో అడగమంటున్నాడు రైతు అన్నాడు కట్నం ముందుగానే ఇస్తిని ఏకల పరుపు ఇంకేం కావాలిట అన్నాడు రాక్షసుడు నువ్వు ఈకల పరుపును అప్పచ్చిలా చేశావుట ఇంకా కొన్ని బాతు ఈకలు ఏరి పెట్టాలిట అన్నాడు నౌకరు తిరిగి వచ్చి మన దొడ్లో ఉన్న బాతులన్నింటినీ తోలుకుపోయి ఏ గంగలోనన్నా దూకమను మారు మాట్లాడితే విరుచుకు తింటానని చెప్పు అన్నాడు రాక్షసుడు తన నౌకరుతో ఈ మాట రైతు చెవిన పడిన మరుక్షణం అతను బయలుదేరి వెళుతూ వెళుతూ రాక్షసుడి బాతులన్నింటినీ తోలుకుపోయాడు రాక్షసుడు ఏకల పరుపు దెబ్బ నుంచి తిరిగి కోలుకొనేలేదు వాడింకెవరి అమ్మాయిని పెళ్లాడతానని కూడా అనలేదు మల్లిక మాత్రం రాక్షసుడి డబ్బుతో స్థితిమంతురాలై తనకు తగిన భర్తను సంపాదించుకుని సుఖంగా జీవించింది ఇదండి పెళ్లి మాటలు కథ ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు